అండి అందరికీ నమస్తే. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. నువ్వు జైల్లో ఉన్నాక ఫస్ట్ వినే న్యూస్ ఏంటో తెలుసా? భూమి చావు కబురు, ఆ తర్వాత మీ అమ్మని అని చెప్పేసి అపూర్వ అంటూ ఉంటే ఇక గగన్కి కోపం వచ్చి how dare you అని చెప్పేసి అపూర్వ గొంతు పట్టుకోబోతుంటాడు. కంగారు పడకరా, నేను తన ఫ్యూచర్ గురించి చెప్పడం లేదు, ప్రజెంట్ గురించి చెప్తున్నాను. నిన్ను పోలీసులు అరెస్ట్ చేసిన మరుక్షణమే మా ఇంటికి మా అబ్బాయిని కాపాడండి అని చెప్పేసి కేపీని అడగడానికి వస్తే మీరా కేపీని కంట్రోల్లో పెట్టేసి మీ అమ్మని బయటికి గెంటేసి మొహం మీదే తలుపేసింది. మీ అమ్మ పేలగా ఏడుస్తూ వెళ్ళడం తప్ప ఇంకేం చేయలేకపోయింది. మీ అమ్మ పరిస్థితి ఇప్పుడే ఇలా ఉంటే ఇక ఫ్యూచర్లో ఎలా ఉంటుందో. ఇక నీ చెల్లి గురించి వస్తే అని చెప్పేసి అపూర్వ అంటూ ఉంటే జస్ట్ స్టాప్ it అపూర్వ అని చెప్పేసి గగన్ కోప్పడుతుంటే, అరే కంగారు పడకరా, నీ చెల్లికి ఒక ఆప్షన్ ఇస్తాను, దూరంగా ఈ ఊరు వదిలిపెట్టి వెళ్ళిపోమని చెప్పి. ఇక ఆప్షన్ లేనిది నీ ప్రియాతి ప్రియమైన భూమికే. సాక్ష్యంతో వచ్చి నన్నే బెదిరించి నువ్వేంటో నిరూపించుకొని దానికి ఏమైనా అయితే నన్ను జైల్లో పెడతాను అని చెప్పి అంటావా? దాన్ని చంపినప్పుడు నేను నీకు ఒక వీడియో తీసి జైలుకు పంపిస్తాను, అది చూడటానికి సిద్ధంగా ఉండు అని చెప్పేసి ఇక అపూర్వ అయితే అక్కడ నుండి వెళ్ళిపోతుంది. తర్వాతేమో కృష్ణప్రసాద్ ఫ్రెండ్ శారద దగ్గరికి వచ్చి గగన్కి ఎంత త్వరగా వీలైతే గగన్ని అంత త్వరగా బయటికి తీసుకురావడం కోసం అని చెప్పేసి మన కృష్ణప్రసాద్ బెయిల్ కోసం ప్రయత్నిస్తున్నాడు. హైలీ ఇన్ఫ్లుయెన్స్ ఉన్న లాయర్లని కలవడానికి ట్రై చేస్తున్నాడు, కానీ వాళ్ళ అపాయింట్మెంట్ దొరకడం లేదు. నాకు చెప్పాడు, నాకు తెలిసిన నలుగురు లాయర్లని కలిశాను, కానీ వాళ్ళకు విషయం చెప్తే బెయిల్ రావడం కష్టమని అంటున్నారు అని చెప్పేసి కృష్ణప్రసాద్ ఫ్రెండ్ చెప్పగానే మీరు ఇలా అంటూ ఉంటే నాకు భయంగా ఉందండి అని చెప్పేసి శారద అంటుంది. చూడండమ్మా, మిమ్మల్ని భయపెట్టాలి అని నేను చెప్పడం లేదు, జరిగింది జరిగినట్టు చెప్తున్నాను అంతే. మీరు కంగారు పడాల్సిన అవసరం లేదు. అటు కేపీనో లేదా నేను గగన్ని ఎలాగైనా సరే బయటికి తీసుకొస్తాం అని చెప్పేసి కృష్ణప్రసాద్ ఫ్రెండ్ శారదకి చెప్తూ ఉంటే ఇక అప్పుడే అక్కడికి వచ్చిన నక్షత్ర అయితే అసలు కేసే లేకుండా చేస్తే ఎలా ఉంటుంది అంకుల్ అని చెప్పేసి నక్షత్ర అంటూ ఉంటుంది. నువ్వు శరత్చంద్ర గారి అమ్మాయివి కదా అని చెప్పేసి కృష్ణప్రసాద్ ఫ్రెండ్ అడగగానే నేను శరత్చంద్ర కూతుర్ని అని చెప్పుకోవడం కంటే the great అపూర్వ కూతుర్ని అని చెప్పుకోవడానికే ఎక్కువగా ఇష్టపడతాను అని చెప్పేసి నక్షత్ర అంటుంది. దాంతో తెలుసమ్మా మీ మమ్మీలో ఉన్న పొగరు నీలో కనపడుతుంది అని చెప్పేసి కృష్ణప్రసాద్ ఫ్రెండ్ చెప్పగానే షడప్, కొంచెం చనువు ఇచ్చాను కదా అని చెప్పేసి ఎక్కువగా చనువు తీసుకోకూడదు అని చెప్పేసి నక్షత్ర అంటుంది. ఇక దాంతో శారద అయితే చూడు నక్షత్ర, కొంచెం మర్యాదగా మాట్లాడడం నేర్చుకో, ఆయన నా అన్నయ్య లాంటి వాడు అని చెప్పి శారద అంటూ ఉంటే అయినా పరాయి వాళ్ళు ఎప్పటికీ మన వాళ్ళు కారు అత్తయ్య, అయినా గగన్ బావని కేసే లేకుండా విడిపించుకోవడానికి నా దగ్గర ఒక బ్రహ్మాండమైన ఐడియా ఉంది అని చెప్పి నక్షత్ర చెప్పగానే చూడమ్మా శారద, ఈ అమ్మాయి ఇంత కాన్ఫిడెంట్గా చెప్తుంది అంటే గగన్ని కేసు లేకుండా బయటికి తీసుకొచ్చే మార్గం ఏదో ఈ అమ్మాయి దగ్గర ఉంది, అదే కదా మనకు కావాల్సింది. ఇక నేను బయలుదేరతాను, ఏ విషయం నాకు ఫోన్ చేసి చెప్పండమ్మా అని చెప్పేసి కృష్ణప్రసాద్ ఫ్రెండ్ చెప్తూ ఉంటే సరే అన్నయ్య గారు, మా నక్షత్ర అన్న మాటలనేవి మీరు మనసులో పెట్టుకోకండి అని చెప్పేసి శారద అంటూ ఉంటే పెట్టుకున్నా కూడా ఈ పెద్ద అయినా చేసేదేం లేదులే అత్తయ్య అని చెప్పేసి నక్షత్ర అంటూ ఉంటుంది. ఇదిగో నక్షత్ర, మామయ్య బయటికి వెళ్ళడం కంటే ముందే నేనే నిన్ను మెడపట్టుకుని బయటికి గెంటేస్తాను. ఏంటి ఇంటికి వచ్చిన పెద్దవాళ్లతో ఆ మాటలు మాట్లాడుతున్నావు? నువ్వు అలా మాట్లాడుతూ ఉంటే మేము చూస్తూ భరిస్తూ ఉంటామనుకున్నావా అని చెప్పేసి పూర్ణిమ అంటూ ఉంటే, చూడమ్మా పూర్ణిమ, నువ్వు అనవసరంగా ఆవేశపడకు, గగన్ని బయటికి తీసుకొస్తాను అని చెప్పి తను అంటే ఒకటి కాదమ్మా, పది మాటలన్నా కూడా నేను పట్టించుకోను, వెళ్ళొస్తానమ్మా అని చెప్పేసి కృష్ణప్రసాద్ ఫ్రెండ్ అక్కడ నుండి వెళ్ళిపోగానే, ఏంటి నక్షత్ర అసలు కేసే లేకుండా నువ్వెలా చేయగలవు, ఈ కేసు పెట్టిందే మీ అమ్మ కదా అని చెప్పేసి శారద అడుగుతూ ఉంటే, అందుకే కదా ఈ కేసు వెనక్కి తీసుకోవడం చాలా ఈజీ అని చెప్తున్నాను, నేను చెప్తే మా మమ్మీ నా మాట ఏది కాదనదు, డాడీకి ఏమైనా జరిగినా కూడా సరే బావని ఎవరూ టచ్ చేయకుండా నేను చూసుకుంటాను అని చెప్పేసి నక్షత్ర చెప్పగానే, ఆ పని చేయి తల్లి, నీ ఫోటో తీసుకెళ్లి దేవుడి గదిలో పెట్టుకుంటాను అని చెప్పేసి శారద అంటూ ఉంటే, దేవుడి గదిలో ఎందుకత్తయ్యా, నాది బావది పెళ్లి ఫోటో బెడ్రూమ్లో పెట్టండి అని చెప్పేసి నక్షత్ర సిగ్గుపడుతూ మాట్లాడుతూ ఉంటే, అనుకున్నాను మా అన్నయ్యని విడిపిస్తాను అంటే నువ్వు ఇలాంటిదేదో చెప్తావు అని ముందే అనుకున్నాను అని చెప్పేసి పూర్ణి అంటూ ఉంటే, నువ్వు అత్తయ్య అంతా అమాయకురాలు కాదు కాబట్టి అనుకోవడంలో తప్పలేదు పూర్ణి, ఎందుకంటున్నాను ఆలోచించు అత్తయ్య, ఇప్పుడు బావకొచ్చిన కష్టాన్ని చిటికిన వెళ్తే తీసేస్తాను, జస్ట్ నువ్వు నాకు బావకి పెళ్లి చేస్తాను అని మాటివ్వు అత్తయ్య అని చెప్పేసి నక్షత్ర అడగగానే, అది జరగని పని నక్షత్ర, కష్టాలతో చావనైనా చస్తాం కానీ కోరి కోరి నిన్ను మాత్రం కోడలుగా తెచ్చుకోను, బయలుదేరు అని చెప్పేసి శారద అంటూ ఉంటే, అత్తయ్య నువ్వు నా ఈగోని హర్ట్ చేస్తున్నావు, వచ్చిన అవకాశాన్ని వదులుకుంటున్నావు, బాగా ఆలోచించు అని చెప్పేసి నక్షత్ర అంటూ ఉంటే, చించడానికి ఇక్కడేం లేదు కానీ నువ్వు ముందు బయలుదేరు అని చెప్పేసి పూరి అంటూ ఉంటుంది. చూడు మీ అన్నయ్యని పెళ్లి చేసుకుంటే ఇక్కడే ఉండొచ్చు అన్న ఆశతో వచ్చాను, పొమ్మంటున్నారు కదా పోతాను, మాట తీసుకుందామని వచ్చాను, కానీ ఇప్పుడు నేను మాట ఇచ్చి పోతున్నాను. మీ అన్నయ్య నన్ను పెళ్లి చేసుకున్నాడు అంటే సరే సరే, లేదు అంటే జీవితంలో మళ్ళీ మీ అన్నయ్య బయటికి రాడు, రానివ్వను, ఇది నా ప్రామిస్ అని చెప్పేసి నక్షత్ర చెప్పగానే, ఒసే ఆగవి నిన్ను అని చెప్పేసి పూర్ణి నక్షత్రాన్ని కొట్టబోతూ ఉంటే, నువ్వు ఆగు పూర్ణి అని చెప్పేసి ఇక శారద అయితే, చేసావు కదా ప్రామిస్, నా కొడుకుని ఎలా బయటికి తెచ్చుకోవాలో నాకు బాగా తెలుసు, నువ్వు బయలుదేరవే అని చెప్పేసి శారద అంటుంది. తర్వాతేమో నక్షత్ర, ఫస్ట్ టైం నేను నిన్ను రిక్వెస్ట్ చేస్తున్నాను, నీకు కూడా గగన్ బావ అంటే ఇష్టమే కదా, ఆయన్ని నేను స్టేషన్ నుంచి విడిపించుకోవాలి అంటే ఇప్పుడు నేను బయటికి వెళ్ళాలి, ఏదో ఒకటి చెప్పి నువ్వు నన్ను ఈ గదిలో నుండి విడిపించు, నువ్వేం చెప్పినా కూడా మీ మమ్మీ కాదన్నది కదా అని చెప్పేసి భూమి నక్షత్రాన్ని రిక్వెస్ట్ చేస్తూ ఉంటే, ఏంటి ఇప్పుడు నిన్ను ఈ రూమ్లో నుండి విడిపించాలి అంతే కదా, నిన్ను విడిపిస్తే బావని బయటకు తీసుకొచ్చి గ్రాండ్గా పెళ్లి చేసుకుంటావు, మరి నేనేం చేయాలి, అక్షింతలు వెయ్యాలా, బావ నాకు దక్కనప్పుడు బయట ఉంటే ఏంటి జైల్లో ఉంటే ఏంటి, ఉండ నువ్వు అరెస్ట్ అయిన కేసులో బావకి ఒక ఏడెనిమిదేళ్ళు జైల్లో ఉన్నాడనుకో, అప్పుడు మమ్మీతో మాట్లాడి బయటికి తీసుకొస్తాను అని చెప్పేసి నక్షత్ర అంటుంది. ఇక దాంతో భూమి అయితే ఇంత దారుణంగా మాట్లాడుతున్నావేంటి నక్షత్ర అని చెప్పేసి అనగానే, అవునా నేను మాట్లాడేది నీకు దారుణంగా ఉంది అని అనిపిస్తే బావతో నీ పెళ్ళి నాకు ఇంకెంత దారుణంగా ఉంటుంది, ఏదైనా మనం చూసే విధానంలోనే ఉంటుంది భూమి, నువ్వు ఇక్కడ బావ అక్కడ ఇద్దరు ఖైదీల్లాగా ఉండడం నాకు చాలా ఆనందంగా ఉంది, నీకు బాధగా అనిపించవచ్చు కానీ అంతా చూసే విధానంలోనే ఉంటుంది అని చెప్పాను కదా, ఉండు బావకి గట్టిగా శిక్ష పడేంత వరకు నువ్వు కూడా ఖైదీలాగానే ఉండు, అని చెప్పి నక్షత్ర అక్కడ నుండి వెళ్ళిపోతుంది. బావంటే ప్రాణం, బావ కోసం ప్రాణం తీసుకుంటాను అని చెప్పి పెద్ద పెద్ద కబుర్లు చెప్పిన నక్షత్ర ఇప్పుడు చూడు ఎలా శాడిస్ట్ లాగా మాట్లాడుతుందో అని చెప్పేసి చెర్రీ ఇంకా బిందు అనుకుంటూ ఉంటారు. ఇక బిందు అయితే ఎలాగైనా సరే భూమిని విడిపించాలి అని చెప్పేసి బిందు అనగానే అమ్మ దగ్గర తాళాలుంటే ఎలాగైనా అమ్మని ఈజీగా మేనేజ్ చేసి తాళాలు కొట్టేయచ్చు, కానీ అమ్మ మాత్రం అవి తీసుకెళ్లి అత్తయ్యకి ఇచ్చేసింది, ఎలా కొట్టేయగలం అని చెప్పి చెర్రీ అనగానే నువ్వు మేధావిరా, ఏదో ఒకటి చేసి అత్తయ్య దగ్గర నుండి తాళాలు కొట్టేయగలవు, ఆ కాన్ఫిడెన్స్ నాకుంది అని చెప్పేసి బిందు చెప్పగానే ఇక చెర్రీ అయితే ఎలా అని చెప్పేసి ఆలోచించి ఒక ఐడియా వేస్తాడు. తర్వాతేమో సొమ్మొకరిది సోకొకరిది అంటే ఇదేనమ్మాయి, రాణిలాగా ఉండాల్సిన ఆ భూమి ఏమో దాసిలాగా ఉంది, దాసిలాగా ఉండాల్సిన నువ్వేమో రాణిలాగా ఉన్నావు అని చెప్పేసి గోరింటాకు పిన్ని అంటూ ఉంటే పిన్ని ఏంటా మాటలు, నాతో తిట్లు తినకుండా ఒక్కరోజు కూడా నువ్వు ఉండలేవా, తిట్లు తినకపోతే నీకు సరిపోదా, నువ్వు అసలు మారవు పిన్ని అని చెప్పేసి ఇక అపూర్వ అయితే గోరింటాకు పిన్నిని చికాకు పడిపోతూ అక్కడ నుండి వెళ్ళిపోతుంది. తర్వాత ఏమో ఇక చెర్రీ బిందు ఇద్దరు కూడా తన ప్లాన్ ప్రకారం ఒక కరెంట్ వైర్ తెచ్చేసి ఇక గోరింటాకు పిన్ని కూర్చున్న చైర్కి అటాచ్ చేసి కరెంట్ షాక్ తగిలేలా చేస్తాడు. ఇక చెర్రీ అయితే ఏంటి ఫ్రూట్స్ తింటూ గ్లామర్ మెయింటైన్ చేస్తున్నారా అని చెప్పేసి ఇక చెర్రీ అనకనే అవునబ్బాయి తొందరలో పెళ్లి కావాల్సిన దాన్ని కదా అందుకే తింటున్నాను అని చెప్పేసి గోరింటాకు పిన్ని అనగానే ఏంటో రేపో మాపో పోయేదానికి ఈ వయసులో పెళ్ళంట ఎందుకో అని చెప్పేసి చెర్రీ అనగానే ఏంటి ఏమన్నావు అని చెప్పేసి గోరింటాకు పిన్ని అంటూ ఉంటుంది. ఇక అప్పుడే బిందు స్విచ్ ఆన్ చేయగానే ఇక గోరింటాకు పిన్నికైతే కరెంట్ షాక్ కొడుతుంది. ఇక దాంతో చెర్రీ అయితే అయ్యో మామయ్య అత్తయ్య గోరింటాకు పిన్నికి ఫిట్స్ వచ్చినట్టున్నాయి, ఆ తాళాలు గుత్తి ఇటివ్వండి అని చెప్పేసి చెర్రీ అనగానే ఇక అపూర్వ అయితే తన చేతిలో ఉన్న తాళాలు గుత్తి తీసి చెర్రీ చేతిలో పెడుతుంది. ఇక చెర్రీ అయితే ఆ తాళాలు గుత్తిని గోరింటాకు పిన్ని చేతిలో పెట్టేసి మెల్లిగా ఆ తాళాలని తీసుకుని జోబులో వేసేసుకుంటాడు. తర్వాత ఏమో ఇక గోరింటాకు పిన్ని అదేంటమ్మాయి నాకేదో కరెంట్ షాక్ కొట్టినట్టు అనిపించింది అని చెప్పేసి గోరింటాకు పిన్ని అనగానే ఫిట్స్ వస్తే కరెంట్ షాక్ కొట్టినట్టు అనిపిస్తుంది అన్నమాట అని చెప్పేసి చెర్రీ చెప్పగానే అంటే ఇప్పుడు నాకు ఫిట్స్ వచ్చాయా, అయ్యో దేవుడా అని చెప్పేసి గోరింటాకు పిన్ని ఏడుస్తూ ఉంటుంది. తర్వాతేమో వయసు అయిపోతుంది కదా ఎక్కువగా ఆవేశపడద్దు మళ్ళీ ఫిట్స్ రావచ్చు అని చెప్పేసి చెర్రీ అనగానే ఇదిగో అబ్బాయి నాకు వయసు అయిపోయింది అంటే నీకు మర్యాదగా ఉండదు తెలుసా అని చెప్పేసి గోరింటాకు పిన్ని అంటూ ఉంటుంది. ఇక అప్పుడే బిందు స్విచ్ ఆన్ చేయడంతో ఇక గోరింటాకు పిన్నికి అయితే మళ్ళీ కరెంట్ షాక్ కొడుతుంది. దాంతో చెర్రీ అయితే అత్తయ్య తాళాలు గుర్తు పెట్టండి మళ్ళీ ఫిట్స్ వచ్చినట్టున్నాయి అని చెప్పేసి చెప్పగానే ఇక అపూర్వ అయితే తన చేతిలో ఉన్న తాళాలు గుర్తుని గోరింటాకు పిన్ని చేతిలో పెడుతుంది. చూసారా గోరింటాకు పిన్ని గారు నేను చెప్పినట్టే మీకు ఫిట్స్ వస్తున్నాయి అని చెప్పేసి చెర్రీ అంటే అయినా సరే నువ్వు నా వయసు గురించి మాట్లాడద్దు అని చెప్పేసి గోరింటాకు పిన్ని అంటుంది. దాంతో చెర్రీ అయితే నేను ఇక్కడ నుండి వెళ్ళిపోతున్నానులే అని చెప్పేసి ఇక భూమి గది దగ్గరకు వచ్చి తాళాలు ఓపెన్ చేసి భూమి నువ్వు మా అన్నయ్యని విడిపించడానికి వెళ్ళాలి అన్నావు కదా వెళ్ళు భూమి అని చెప్పగానే ఇక భూమి అయితే thank you cherry అని చెప్పేసి అక్కడ నుండి వెళ్ళిపోతుంది. ఇక బిందు అయితే అన్నయ్య భూమి ఈ గదిలో నుండి వెళ్ళిపోయింది కదా, ఈ గదిలో ఎవరూ లేకపోతే అందరికీ డౌట్ వచ్చేస్తుందేమో అని చెప్పేసి బిందు చెప్పగానే అది కూడా కరెక్టే, ఆ విషయమే ఆలోచించలేదు, ఇప్పుడు ఎవరున్నారు అని చెప్పి చెర్రీ అయితే బిందుని గదిలో పెట్టేసి తాళం వేసి అక్కడ నుండి వెళ్ళిపోతాడు. తర్వాతేమో ఇక పూర్ణి అయితే అన్నయ్య అరెస్ట్ అయ్యాడు అని చెప్పి నువ్వెందుకమ్మా పరిగెత్తుకుంటూ ఆ ఇంటికి వెళ్ళావు? వెళ్ళినందుకు నీకేమైనా ఫలితం దక్కిందా? లేదే, ఆయన భార్య ఆపగానే ఆయన అక్కడే ఆగిపోయాడు. ఆయనకి కన్న కొడుకు కంటే ఆయన భార్య మాటే వేదం అయిపోయింది. ఆయనకి నిజానికి ఆ కుటుంబమే కావాలి, మనం అవసరం లేదు, అదే ఆయన నైజం. వాళ్ళ కోసమే కదా మన ముగ్గురిని రోడ్డు మీద వదిలిపెట్టి వెళ్ళిపోయాడు. ఆయన వస్తాడు అని చెప్పి నువ్వెలా అనుకున్నావమ్మా? నాకు తెలియక అడుగుతాను, నిజంగా మేము ఆయన పిల్లలమేనా? మేము ఆయనకే పుట్టామా అని చెప్పేసి పూర్ణి అనగానే ఇక శారద అయితే పూర్ణిని కొట్టబోతూ ఆగిపోతుంది. ఆగిపోయావేంటమ్మా, కొట్టు, ఆయన ఏమైనా అంటే మమ్మల్ని కొడతావు తిడతావు, అదే నీ బలహీనత. ఆ బలహీనతని అడ్డు పెట్టుకుని ఆయన ఈ ఇంటికి అన్నయ్యకి తెలియకుండా చాటుమాటుగా మన మీద ఏదో ప్రేమ ఉన్నట్టు వస్తున్నాడు పోతున్నాడు. ఏదో ఒకరోజు ఈ విషయం అన్నయ్యకి తెలియకపోదు, అప్పుడు అన్నయ్యకి ఏం సమాధానం చెప్తావో నేను చూస్తాను అని చెప్పేసి పూర్ణి అయితే అక్కడ నుండి వెళ్ళిపోతుంది. తర్వాత ఏమో ఇక కృష్ణప్రసాద్ ఏసీపీ నైని దగ్గరికి వచ్చి నమస్తే మేడం అని చెప్పేసి అనగానే, ఏంటి సార్ మేము పిలవకుండానే పరిగెత్తుకుంటూ వచ్చారు, ఏంటి సంగతి అని చెప్పేసి నైని అడగగానే, మా గగన్ని ఎందుకు అరెస్ట్ చేశారు అని చెప్పేసి కృష్ణప్రసాద్ అడగగానే, అదేంటి కృష్ణప్రసాద్ గారు చెప్పిందే చెప్తే అరిగిపోయిన గ్రామ్ ఫోన్ రికార్డు లాగా ఉంటుంది, ఏ కేసు కోసం ఇన్నాళ్ళు మీ ఇంటి చుట్టూ తిరిగానో మీకు తెలీదా అని చెప్పేసి నైని చెప్పగానే, గగనే మా బావగారిని చంపాలని చూశాడు అని చెప్పేసి మీరు ఏ ఆధారంతో నిర్ధారించుకున్నారు అని చెప్పేసి కృష్ణప్రసాద్ అడగగానే, మీకెందుకు చెప్పాలి, మీరేమైనా కోటా లేదంటే నా పై ఆఫీసరా, వెళ్ళండి వెళ్ళి మీ పని చూసుకోండి అని చెప్పేసి నైని చెప్పగానే, అది కాదు మేడం అని చెప్పేసి కృష్ణప్రసాద్ అంటూ ఉంటే, చూడండి కృష్ణప్రసాద్, బలమైన ఆధారాలు లేకుండా నేను ఎవరిని అరెస్ట్ చేయను, అంతకుమించి మీకేం చెప్పాల్సిన అవసరం లేదు అని చెప్పేసి నైని వెళ్ళిపోతూ ఉంటే ఇక కృష్ణప్రసాద్ అయితే, మేడం నీకు ఒక విషయం చెప్పాలి, గెస్ట్ హౌస్కి నా ఇద్దరు కొడుకులు వస్తారు అని నేను అసలు ఊహించలేదు మేడం, నాకు ఆ విషయం ముందే తెలుసుంటే నేను మా బావగారి మీద మర్డర్ అటెంప్ట్ చేసి ఉండేవానే కాదు మేడం అని చెప్పేసి కృష్ణప్రసాద్ చెప్పగానే ఇక ఆ మాటలు విన్న గగన్ అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. ఇక ఏసీపీ నైని కూడా ఆశ్చర్యంగా చూస్తూ ఉంటే, అవును మేడం, మా బావగారిని చంపాలని చూసింది, ఆ మర్డర్ అటెంప్ట్ చేసింది నేనే మేడం, దయచేసి నన్ను అరెస్ట్ చేసి గగన్ని వదిలేయండి మేడం ప్లీజ్ అని చెప్పేసి కృష్ణప్రసాద్ ఏసీపీ నైనిని అడుగుతూ ఉంటే ఇక ఈ మాటలు విన్న గగన్ అయితే, మిస్టర్ కృష్ణప్రసాద్ గారు నిజంగా మీరు చెప్పింది నిజమే అయితే ఈరోజు కాకపోయినా రేపైనా సరే నిజం తెలుస్తుంది, కానీ నన్ను విడిపించుకోవడం కోసం మీరు అబద్ధం చెప్పేసి నా కోసం త్యాగం చేస్తూ ఉంటే గన అలాంటి త్యాగాలు నాకు అవసరం లేదు అని చెప్పేసి గగను అంటాడు. మరి ఏసీపీ నైని కృష్ణప్రసాద్ మాటల్ని నమ్మి గగన్ని విడుదల చేస్తుందా, కృష్ణప్రసాద్ని అరెస్ట్ చేస్తుందా? నిజంగానే శరత్చంద్రని చంపాలి అనుకుంది కృష్ణప్రసాదా, లేదా అపూర్వని ప్లాన్ ప్రకారం శరత్చంద్రని చంపి ఆ నేరాన్ని గగన్ మీద తొయ్యాలి అనుకుందా? మరి ఈ ప్రశ్నలన్నింటికీ సమాధానం రేపటి ఎపిసోడ్లో మళ్ళీ మన ఛానల్లో తెలుసుకుందాం. Thanks for watching.